Hello friends, welcome to my channel Raji Garden Vlogs. తులసి మొక్కలు గుబురుగా పెరగడానికి ఒక టిప్ అయితే నేను చూశానండి, అది ఇక్కడ చేద్దామనేసి ఫాలో అవుతున్నాను. ఇలాగా తులసి మొక్కకి విత్తనాలు వచ్చే చోట మనం కట్ చేసుకుంటే ఆ స్టెమ్ అక్కడికి గ్రోత్ ఆగిపోయి అక్కడి నుంచి కొత్త బ్రాంచెస్ వచ్చి తులసి మొక్క గుబురుగా పెరుగుతుందంట. నర్సరీ నుంచి కొన్ని సీడ్స్ తెప్పించుకున్నానండి. అవి ఏంటి అన్నది మీకు చూపిస్తాను. మరోన్ లాస్ట్ టైం తీసుకొచ్చింది ఆరిపో ఎండిపోయింది, అందుకని ఒక మరొ మొక్క అలాగే ఈ సీడ్స్ తెప్పించుకున్నాను. మనకి నర్సరీ నుంచి తీసుకున్న సీడ్స్ చాలా బాగా జర్మినేట్ అవుతాయండి. వాటిని వాళ్ళు ట్రీట్మెంట్ చేసి ఇస్తారు కాబట్టి సీడ్స్ మనకి పెస్ట్స్ అవి రాకుండా అలాగే జర్మినేషన్ రేట్ కూడా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఐదు రకాల సీడ్స్ అయితే తెప్పించాను. తర్వాత టెర్రస్ గార్డెన్లోకి వెళ్ళిన తర్ వెళ్తే అక్కడ కొన్ని వీడ్స్ అయితే కనిపించినాయి, అవన్నీ కూడా తీశాను. అలాగే మనకి ఇక్కడ చిక్కుడుకాయలు మళ్ళీ వచ్చినాయండి, వీటిని హార్వెస్ట్ చేయాలి. చిక్కుడుకాయలు దొండకాయలు అయితే కంటిన్యూస్గా వస్తూనే ఉంటున్నాయి. సో మనకి ఎప్పుడూ వెజిటేబుల్స్ లేవు అన్న ఇది ఉండదు, ఏదో ఒకటి రెడీగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఇన్సులిన్ మొక్కకి ఫస్ట్ టైం నేను ఫ్లవర్ చూస్తున్నానండి. ఇది మన గార్డెన్లో ఫస్ట్ టైం వచ్చింది ఫ్లవరు. అలాగే మొన్న కొన్ని చిక్కుడు గింజలు వేశాను, అవి జర్మినేట్ అయినాయి. నాలుగు వేస్తే నాలుగు జర్మినేట్ అయినాయి. అలాగే కొన్ని దొండకాయలు అయితే అక్కడక్కడ కనిపించినాయి. మనం టైంకి ఇవి హార్వెస్ట్ చేసుకోకపోతే ముదిరిపోతున్నాయండి. సైజు పెరుగుతుంది కానీ లోపలంతా కూడా రెడ్గా అయిపోతుంది. అలా వేస్ట్ చేసుకోకుండా అవి కొంచెం మీడియం సైజులోకి వచ్చిన తర్వాత హార్వెస్ట్ చేసేసుకుంటే మనకి కూర బాగా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇక్కడ మళ్ళీ వంకాయలు కూడా మళ్ళీ వచ్చినాయి, వీటిని కూడా హార్వెస్ట్ చేయాలి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే నేను మా టెర్రస్ గార్డెన్లో వెజిటేబుల్స్ అవి ఆర్గానిక్గా కిచెన్ వేస్టు, కంపోస్టు యూస్ చేసి గ్రో చేస్తుంటాను. Please subscribe to my channel. Thank you.